Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యదానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు యెషయా గ్రంథం నుంచి 27వ అధ్యాయం నుంచి ఈ ప్రవచనాత్మకమైన విషయాన్ని మనం పాఠంగా నేర్చుకుందాం. దేవుడు దేవుని బిడ్డలను ఏ విధంగా ముందుకు నడిపిస్తా ఉన్నాడు, దేవుని బిడ్డల పైన ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో వారిని ఏ విధంగా శిక్షిస్తున్నాడో ఈ ప్రవచనంలో మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. 27వ అధ్యాయం 1వ వచనం కనుక చూసినట్లయితే, ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గం పట్టుకొనును, తీవ్ర సర్పమైన మకరమును వంకర సర్పమైన మకరమును ఆయన దండించుచు సముద్రం మీద ఉన్న మకరమును సంహరించును. ఇది యెషయా ప్రవచనాన్ని మనం చూస్తే వెయ్యేళ్ల కాలంలో సంబంధించి ఇశ్రాయేలు ప్రజలు విడిపించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని స్తుతించుట, ఈ విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. తీవ్రమైన సర్పము, అదేవిధంగా వంకరదైన సర్పము, సముద్రం మీద ఉన్న మకరము, ఈ విషయాలను కనుక మనం చూస్తే ఈ అష్షూరు సామ్రాజ్యానికి, బబులోను సామ్రాజ్యానికి, ఐగుప్తు సామ్రాజ్యానికి, మరి సామ్రాజ్యం గురించి, పతనం గురించి ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆల్రెడీ యెషయా ప్రవచించిన కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ప్రవచనం నెరవేర్చబడింది. ఇశ్రాయేల్ ప్రజలను హింసించినటువంటి రాజ్యాలు పతనమైపోయాయి. రానున్న కాలంలో ఇక్కడ ప్రవచనం రెండు రకాలుగా నెరవేర్చబడింది, నెరవేర్చబడబోతున్న ప్రవచనంగా ఇక్కడ మనం రెండు భాగాలుగా చూడాలి. మరి వెయ్యేళ్ల కాలంలో సైతాను, అబద్ధ ప్రవక్త, క్రీస్తు విరోధి, ఈ త్రిత్వమైన సాతాను సంబంధమైనటువంటి వీరిని దేవుడు హతం చేసి ఇశ్రాయేల్ ప్రజలు కాపాడబోతున్నటువంటి ఆ విషయాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. రెండవ వచనంగా చూసినట్లయితే, ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్షవనముండును, దాని గూర్చి పాడుడి, యెహోవాను నేను దాన్ని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషము నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడూ దాని మీద రాకున్నట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. ఇక్కడ చూస్తే కాపు చేయుచున్నాను. ఆ ద్రాక్షవనం ఇశ్రాయేల్కి సాదృశ్యంగా ఉంటే, రక్షించబడిన యేసు రక్తంలో కడగబడిన మనకి కూడా సాదృశ్యంగా ఉంటే, అనుదినం మనం దేవుళ్ళో ఫలిస్తున్నప్పుడు ఈ ఫలాలను దొంగిలించకుండా, సైతాను మనలోకి ప్రవేశించకుండా ఆయన కాపుదల చేస్తూ ఉన్నాడు.
రెండోది కనుక మనం చూసిన, ప్రతి నిమిషం నేను దాన్ని నీరు కట్టుచున్నాను. నీరు వాక్యానికి సాదృశ్యంగా మనం కనుక చూసినట్లయితే ప్రతి నిమిషం వాక్యంతో మనల్ని నడిపిస్తా ఉన్నాడు. అనేక మంది వాక్యానికి అట్రాక్ట్ అయ్యి దేవుళ్ళకు నడిపించబడతా ఉన్నారు. వాక్యము లేకపోతే ఆత్మీయ జీవితం నీరు లేకపోతే చెట్టు ఎండిపోయిన విధంగా ఎండిపోతుంది. భౌతికంగా కూడా ఆశ్రయించబడిన సరైన ఆశీర్వాదాలు కావోయి. కాబట్టి దేవుడు నిత్యం మనల్ని కాపు చేస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని వాక్యంతో నిత్యం నడిపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనం చూస్తే దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను అంటున్నాడు. అంటే ఆయన కొనుకడు, నిద్రపోడు. ఎవ్రీ టైం మనల్ని సైతాను వాడి యొక్క కబంధాస్తాల నుంచి మనల్ని జొరబడకుండా ఆయన కాపాడుచున్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మరి నాలుగో వచనం చూస్తే, గచ్చ పొదలను బలు రక్కసి చెట్లను ఒకవేళ ఉండిన ఎడల యుద్ధము చేయవని వలె నేను వాటిలోనికి వడిగా జొచ్చి తప్పక వాటిని కాల్చివేయుదును. దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా లేచే వారిని మరి దేవుడు హతం చేస్తానంటున్నాడు. దేవుని బిడ్డలకి నష్టం చేసే వాళ్ళని, దేవుని బిడ్డకి కష్టం తెచ్చేవారిని, దేవుని బిడ్డలు హింసించే వారి మీద యుద్ధం చేస్తానంటున్నాడు. నాకు వ్యతిరేకంగా ఆ తర్వాత వచనాలు చూస్తే, ఇలాగను జరగకున్నట్లు జనులు నన్ను ఆశ్రయింపవలెను. దేవుని బిడ్డలకి ఎవరైతే మరి హాని కలిగిస్తారో వారు నన్ను ఆశ్రయించటం మేలు. ఆశ్రయించరు, వారి మీద తీర్పు జరిగిద్ది అనేది స్పష్టంగా వాక్యం ద్వారా తెలుస్తూ ఉంది. ఈరోజు మనం ఈ చదవబడినటువంటి వాక్యాన్ని కనుక మనం పరిశీలన చేస్తే, దేవుడు దేవుని బిడ్డలని నిరంతరం కాపుగాస్తా ఉన్నాడు, నిరంతరం వాక్యంతో పోషిస్తా ఉన్నాడు, వాక్యంతో నడిపిస్తా ఉన్నాడు. మన ఫలాలను ఎవరు దొంగిలించకుండా మరి ఆయన కాపుదల మనకున్నది. అదేవిధంగా మన వ్యతిరేకంగా మనకు హాని కలుగజేసేవారిని, దేవుని బిడ్డలు కష్టము నష్టం కలిగించే వారిని హతము చేస్తాను, వడిగా కత్తితోటి మరి వారిని హతము చేస్తాను అంటున్నాడు. దీన్ని బట్టి దేవుని బిడ్డల్ని మరి దేవుడు ఏ విధంగా నడిపిస్తా ఉన్నాడో, దేవునికి బిడ్డలకు వ్యతిరేకంగా ఉన్న వారిని ఏ విధంగా శిక్షిస్తున్నాడో మరి దాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. మరి ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు మరి శత్రువుల నుంచి కాపాడి వారిని నిరంతరం నడిపిస్తూ నిత్య జీవం వరకు కూడా వారిని నడిపించి ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తున్నాడో ఆత్మీయ ఇశ్రాయేలు అయిన మనల్ని కూడా దేవుడు నిరంతరం మనల్ని నడిపిస్తూ ముందుకు నడిపించబోతున్నాడు. మనకు విరోధమైన శత్రువులందరినీ కూడా మరి దేవుడు నాశనం చేయబోతున్నాడు అనేటువంటి ఈ ప్రవచనాత్మకమైన విషయాన్ని మన జీవితానికి అప్లై చేసుకొని దేవునికి నమ్మకంగా మనము ముందుకు కొనసాగించబడదాం. అందును బట్టి దేవుని కృతజ్ఞతలు తెలియజేద్దాం. దేవుడి పరిశుద్ధ మాటల వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యం కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవడానికి మీరు కూడా పాలుభాగస్తులు ఉండి. God bless you all. అందరికీ వందనాలు.